Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి చైర్పర్సన్ నివాసంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని చైర్పర్సన్ వన్నూరు బి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, యువ నాయకుడు మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు షఫీ నివాసంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారి నివాసానికి ఉదయం నుంచి అభిమానులు, రాజకీయ నాయకులు, స్నేహితులు, అధికారులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అని, ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, అలాగే మీరు అనుకున్న కోరికలను నెరవేరేలా భగవంతుడు చూడాలని, రైతులకు పంటలు సమృద్ధిగా పండాలని, విద్యార్థులు ఉన్నత చదువులు రాణించాలని, రాజకీయ నాయకులు రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రత్యక్షంగా పరోక్షంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.